అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు ఉదయమే లేచి బయటకు వచ్చేసరికి క్లైమేట్ అంత చల్లగా ఉన్నదండి. వర్షం పడేలాగా ఉన్నది. గాలి అయితే విపరీతంగా వీస్తూ ఉన్నదనమాట.
నిన్న ఆరవేసిన బట్టలు వరం వెళ్తూ ఇలా బయట ఆరవేసి వెళ్ళిందండి. ఎందుకంటే మనయి తీగలు లోపలికి ఉంటాయన్నమాట సందులోకి. అక్కడ ఇంకా చల్లగా ఉన్నాయి, ఇక్కడైతే ఎండలో ఎండుతాయి అని చెప్పి తెచ్చి ఇక్కడ వేసింది. ఇప్పుడు ఒక పది నిమిషాలు గానీ లేట్ చేసామంటే దబదబా చినుకులు పడి మొత్తం ఇవన్నీ తడిచిపోతాయని ముందు అవన్నీ తీస్తూ ఉన్నాను అనమాట అండి. ఈ పక్కనే మామిడి చెట్టుకి పూత వచ్చింది. గాలి ఎక్కువగా వీయటం వల్ల ఏమో దానికి పోటు పెట్టిన కర్ర పడిపోయి ఆ కొమ్మలన్నీ నేలకు వేలాడుతూ ఉన్నాయన్నమాట అండి. అంటే ఆ పూత ఉన్నదంతా కూడాని నేలకి రాసుకుంటూ ఉన్నాయి. మా మరిది గారిని పిలిచి ఈ కర్ర పోటు పెట్టి కట్టించాలి. లేకపోతే కొమ్మలన్నీ ఇలా వంగిపోయినాయి అనుకోండి, దానికి ఉన్న పూత అంతా నేలకి రాసుకుపోతుందండి.
అంటే శాంసంగ్ వచ్చింది మన.
ఇంకా మా వారు మా మరిది గారు కూడా లేచిన తర్వాత ముగ్గురం కాఫీని ఎంజాయ్ చేస్తున్నామండి. అంటే కాఫీని ఎంజాయ్ చేసే కన్నా ఈ వెదర్ని ఎంజాయ్ చేస్తున్నామంటే కరెక్ట్గా ఉంటుందేమోనండి. చల్లటి గాలి వీస్తూ ఉన్నదనమాట. ఫుల్లుగా ఎండలు కాసేటప్పుడు ఆహ్, మార్నింగే చక్కగా చల్లగా క్లైమేట్ ఉంటే ఎంత హాయిగా ఉంటుందో కదండీ. అలానే ఇప్పుడు ఈ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. మా మరిది గారు కాఫీ తాగి గ్రౌండ్కని బయలుదేరుతుంటే, బాబు కొంచెం ఈ కొమ్మల్ని పైకి కట్టి వెళ్ళు నాయనా అని చెప్పి పిలిచామన్నమాట అండి. ఎందుకంటే ఆ కర్రని మరీ ఉత్తినే పై పైన ఇట్లా పోటు పెట్టే కన్నా కూడా కొంచెం గొయ్యి తవ్వి గొయ్యిలో గుచ్చి కర్రని పోటు పెడితే, అంటే దానికి ఏదన్నా కట్టి ఉంచితే ఆగుతుందనే ఉద్దేశంతో ఇలా పెడుతున్నాం అన్నమాట అండి. ఈ మొక్కలన్నిటిని నా రాజమండ్రి దగ్గర కడియపులంక నుంచి తీసుకొచ్చామని అప్పుడు వీడియో కూడా పెట్టాను కదండి. అప్పటికే వన్ అండ్ హాఫ్ ఇయర్ మామిడి మొక్కని తెచ్చి పెట్టామన్నమాట అండి. పర్లేదు బాగానే పాతుకున్నాయి. ఇవన్నీ కూడా చక్కగా పెరుగుతున్నాయి. పెరిగిన తర్వాత వీటిల్ని కాపాడుకోవటం అనేది ఒక పెద్ద టాస్క్ అండి. ఏదైనా కూడా అంతే అండి. మొక్కలనే కాదు, వస్తువుల్ని అన్నిటిని ఇప్పుడు కాపాడుకోవటం ఒక పెద్ద టాస్క్ అయిపోతుంది కదండి. రమ్య బ్యాగ్ పోయింది అని చెప్పి నిన్న వీడియో పెట్టాను కదండి. ఎలా పోయింది ఏంటి కూడా పోలీసులు పంపించిన వీడియోని కూడా పెట్టి మన వాళ్ళందరికీ కూడా చూపించాను. ఏందా ప్రయాణంలో కొంచెం జాగ్రత్తగా ఉంటారనే ఉద్దేశంతో విడమరిచి చెప్తూ ఉన్నాను అనమాట అండి. అలానే రమ్యకి మరీ బెంబేలు పడిపోకుండా, అది బాధపడిపోకుండా నేను ఓ పని చేశాను అని చెప్తే మనలో చాలామంది పెట్టిన కామెంట్ ఏంటంటే, మీరు కొత్త ల్యాప్టాప్ కొని ఇచ్చి ఉంటారు అని పెట్టారండి.
మీరు కరెక్ట్‌గానే చెప్పారండి. అంటే వస్తువు పోయింది అని అంటే అది ఆలోచించి, ఆలోచించి ఓ తెగ బాధపడిపోతుందనమాట రమ్య. తనకి ఇంట్లో ఇంకొక ల్యాప్‌టాప్ ఉంది. వాళ్ళ సొంత ల్యాప్‌టాప్ ఉంటుంది కదండీ! అదైతే ఉన్నాది. వర్క్ అయితే దాని మీద చేస్తూ ఉంది. కా- కాకపోతే కొద్దిగా మళ్ళీ జాబ్‌కి సంబంధించినయన్నీ కలెక్ట్ చేసుకోవటం ఇవన్నీ కొద్దిగా కష్టమైంది గానీ, ఓకే. వర్క్ అయితే చేసుకుంటోంది. కానీ వస్తువు పోయింది, పోయింది అని మనసులో అదే మదన పడుతూ ఉంటారు కదా! అంత బాధపడొద్దు అని చెప్పి నేను ల్యాప్‌టాపు కొనుక్కోటానికి మనీ వేసేసాననమాటండి. అంటే ల్యాప్‌టాప్ దొరుకుద్దా? దొరకదా? ఉందా? లేదా? అనే విషయం పక్కన పెడితే, తను మానసికంగా బాధపడకుండా ఉండటానికి నాకు తోచిన పని అదనమాటండి. సపోజ్ ఫోన్‌లో ధైర్యం చెప్పాము. అంతా ఓకే. ఎందుకంటే మళ్ళీ వెంటనే వాళ్ళు ప్రయాణం ఉన్నది. లావోస్‌కి టూ డేస్ ఆగి వెంటనే లావోస్‌కి ప్రయాణం కదండీ! తను ఆ దేశం వెళ్ళినా సరే హ్యాపీగా గడపాలి అంటే మనసులో ఇదే గుచ్చుతూ ఉంటుంది అనే ఉద్దేశంతోటి వెంటనే ఆ మరుసటి రోజే నేను మనీ వేయటం జరిగిందనమాటండి. రమ్య వద్దనంది. మా ఇంట్లో వద్దంటారమ్మా ఒప్పుకోరు నని. ఎవ్వరితోనూ చెప్పొద్దమ్మా ముందు ఆహ్, అని చెప్పి నేను ఫస్ట్ చేసిన పని మనీ వేశాననమాట. ఎందుకంటే ఇవాళ కాకపోతే రేపైనా ఇదంతా వాళ్ళదేనండి. కానీ తన బాధని పోగొట్టటానికి ఉపయోగపడని రూపాయి నాకనవసరం. నేనెప్పుడూ అదే అనుకుంటానండి. ఎదుటి వాళ్ళని సంతోషపెట్టటానికి ఉపయోగపడని రూపాయి మనకి రూపాయి కాదండి. అది అనవసరం. ఎందుకంటే అవన్నీ గుట్టలు పోసుకొని మనమేమి తినేయం కదండీ! మీ అమ్మాయికి మీరు డబ్బులివ్వటం కూడా గొప్ప విషయమేనా అని ఎవరన్నా అనుకోవచ్చు. ఇది గొప్ప విషయమో, అద్భుతమైన విషయమనో నేను చెప్పట్లేదండి. ఇటువంటి సందర్భాల్లో ఎలా మనం మెలిగితే బెటరు అనేది మన ఫ్యామిలీకి కూడా చెప్పినట్లు అవుద్దని ఓపెన్‌గా చెప్తున్నాను అంతే అండి. ఎందుకంటే ఒక వస్తువు పోయింది అనంటే దాని విలువ కన్నా కూడా దాని బాధ ఎక్కువ ఉంటదండి. అది విలువైందా? కాదా? అన్న విషయం పక్కన పెడితే చేజేతులా మన చేతిలోంచి లాక్కెళ్ళిపోయారే అనేది ఓ ఆహ్, తలుచుకుని, తలుచుకుని బాధ వస్తూ ఉంటుందనమాట. తనకి వేరే ల్యాప్‌టాప్ ఉన్నది. దాని మీద వర్క్ చేస్తూ ఉన్నాది. కానీ వస్తువు పోయిందనే బాధ తనని వెంటాడుతూనే ఉంటది కదా! అందుకనే అమ్మ మరేం పర్వాలేదు పోతే పోయింది వస్తువే కదా! నువ్వు ఇంకోటి కొనుక్కో అని చెప్పి నేను మనీ వేయటం జరిగిందనమాటండి. మీకేంటి మీ దగ్గర డబ్బులున్నాయి కాబట్టి మీరిచ్చారు. మాలాంటి వాళ్ళమైతే ఏమైపోవాలి? మీకేంటి మీ దగ్గర డబ్బులున్నాయి మీరెన్నైనా కొనుక్కుంటారు. మేమేం చెయ్యాలి? ఇలా కూడా కామెంట్లు పెడుతూ ఉంటారు కదా! ఇక్కడ డబ్బులు ఉన్నయ్యా? లెవ్వా? అనే ప్రసక్తి కాదండి. మనం బిడ్డ బాధని ఎలా తీర్చగలం అనేది ఆలోచించాం. అంతే అండి. నిజానికి మేమెళ్లి ధైర్యం కూడా చెప్పొచ్చనుకోండి. కానీ చెప్పాను కదండీ వాళ్ళది లావోస్ ప్రయాణం ఉన్నది కదా! అందుకనే మేము వెళ్ళలేదు. ఫోన్‌లో మాట్లాడుతూనే ఉన్నాం. మా మరిది గారేమో చేయవలసిన పనంతా కూడాని అంటే పోలీసులతో మాట్లాడటం ఇవన్నీ కూడా మరిది గారు చేస్తూనే ఉన్నారు. తని బాధ కొంతైనా తగ్గుతది అనే ఉద్దేశంతోటి వెంటనే కొత్తది తీసుకోమ్మా అని చెప్పి మనీ వేశాను. అయితే తనైతే తీసుకోలేదండి. కొత్తది కొనుక్కోలేదు.
ప్రస్తుతానికైతే ఇంట్లో ఉన్నదే వాడుతూ ఉన్నది. అంటే వాళ్ళ ఆయన గారిది కూడా ఉంటుంది కదండీ! అది వాడుతూ ఉందనమాట. మా ఇంట్లో ఒక అలవాటు ఉంటుందనమాటండి. ఏదన్నా ఇటువంటిది క్వెషన్ అడగాలి అన్నప్పుడు బాబాని అడుగుతూ ఉంటాం. బాబా దొరుకుద్దా? బ్యాగ్ దొరుకుద్దా? అని అడిగితే బాబా దొరుకుద్దనే సంకేతం ఇచ్చాడనమాటండి. ఓహో! అయితే బ్యాగ్ దొరుకుద్దనమాట అని చెప్పి కొంత ధైర్యం అలా కూడా చెప్పాం. బాబా చెప్పాడే, బాబా చెప్పాడంటే దొరుకుద్ది. అంటే మనకేమి పోయిన వస్తువు నిమిషాల మీదో, రోజుల్లోనో దొరికేయదండి. దొరుకుద్ది అనే నమ్మకంతోనే ఉన్నామండి. సరే, నేను చేసిన పనైతే ఇదనమాట. మన ఫ్యామిలీకి తెలియచేయటం కూడా ఆహ్, మంచి విషయమే అని చెప్పి చెప్తున్నాను. అంతే అండి. మరోలాగా తీసుకోవద్దండి. ఏది ఏమైనా అండి, టైం ఒక్కోసారి మనకి రకరకాలుగా నడుస్తూ ఉంటుందండి. అంతా చక్కగా ఏదో పూలపాన్పు పరిచినట్లుగా ఎవ్వరికీ రోజులన్నీ గడవ్వండి. నాకైనా, మీకైనా, సంధ్యకైనా, రమ్యకైనా, పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా, ఎవ్వరికైనా సరే అండి. ఒడిదుడుకుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలండి. కాకపోతే దాని నుంచి త్వరగా బయటపడటానికి మాత్రం మనం ప్రయత్నం చేయాలి. అంటే మనం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఇటువంటి సిట్యుయేషన్ ఏదన్నా జరిగినప్పుడు నువ్వెక్కువ బాధపడొద్దమ్మా అని వాళ్ళని ఓదార్చటం, ధైర్యం చెప్పటం, అలానే తరుణోపాయం ఏదన్నా చెప్పటం, ఇటువంటివి చేయటం ద్వారా దాని గ్రావిటీ తగ్గుతుంది అని నాకు అర్థమైందనమాటండి. అందుకనే ఆ విషయమే మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను. నా పూజ పూర్తి చేసుకుని ఇవతలకొచ్చేసరికి గోమాలక్ష్మి వచ్చింది. ఆవిడకి ఆహారం పెట్టి పంపించేసరికి తాత కూడా వచ్చాడనమాటండి. తాత వస్తూ ఈసారి కొబ్బరికాయలు తీసుకొచ్చాడండి. కొబ్బరికాయలున్నాయి ఎందుకు తెచ్చావు అంటే, క్రిందటిసారి అడిగారు కదమ్మా అని అంటున్నాడాయన. లేదు కొబ్బరిండ్ల చీపుర్లు అడిగాను అని చెప్పాననమాటండి. అంటే కొబ్బరిండ్ల చీపుర్లు చాలా బావుంటాయనమాటండి. తాత తెచ్చాయి. పల్లెటూరు నుంచి తెస్తాడు కదా! మర్చిపోయానమ్మా అని అంటున్నాడు. నాయమ్మ నా తల్లే మర్చిపోయానమ్మా అని అంటున్నాడనమాట. వద్దులే కొబ్బరికాయలు అమ్మేసుకో ఎవరికన్నా అని నేను చెప్పాను. ఎండగా ఉంది కదా! ఇక తిరగలేనమ్మా అనంటే, సర్లే అని నేనే అవి కొనుక్కున్నాననమాటండి. ఈసారొచ్చేటప్పుడు కొబ్బరిండ్ల చీపురు తెచ్చిపెట్టమని చెప్పాను. తాతకి ప్రతి నెల డబ్బులిస్తాం కదండీ! ఆహ్, ఈసారి గుర్తున్నట్లుంది. ముందే వచ్చారండి. ఒక్కోసారి మర్చిపోతాడట ఆయన. ఎప్పుడో పది రోజుల తర్వాత అట్లా కూడా వస్తూ ఉంటాడండి. ఈరోజు బానే గుర్తున్నట్లుంది. ఆహ్, వచ్చాడు. ఆయనకి డబ్బులయ్యి ఇచ్చి టిఫిన్ చేయమన్నా, కాఫీ తాగమన్నా ఏది వద్దంటాడండి. తాతకి డబ్బులిచ్చి పంపించిన తర్వాత తను వెళ్తూ ఉంటే నాకెప్పుడు మనసు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుందండి. భగవంతుడు ఎందుకు ఇలాంటి వాళ్ళని ఇంకా ఆయుష్ ఇచ్చి ఇలా పరీక్ష పెడుతూ ఉంటాడు అని అనిపిస్తది. కానీ ఇదంతా జగన్నాటకం అండి. మనం అన్నీ ఫేస్ చేయాల్సిందే. తప్పదు కదా! అని అనిపిస్తది.
ఏదేమైనా తాత రూపంలో ఎదుటివారికి సహాయం చేసే అవకాశాన్ని భగవంతుడు నాకు కల్పించాడు అని నేను చాలా సంతోషపడతానండి. ఎందుకంటే మనందరికీ మనసులో ఉంటుంది, ఎదుటి వాళ్ళకి ఏదన్నా తోచినంత సాయం చెయ్యాలి అని. కానీ ఎవరికి చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది కూడా మనకు ఒక్కోసారి తెలియదు కదా! కానీ ఈయన మన ఇంటికి వచ్చినప్పుడల్లా కూడాని నేను భగవంతుడే ఈయన్ని పంపించాడు అని చెప్పి చాలా సంతోషిస్తానండి. ఈరోజు మధ్యాహ్నం మేము ఒక కార్యక్రమానికి అటెండ్ అవ్వాలన్నమాట అండి. కార్యక్రమం అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, దినకార్యం అనమాట అండి. మా ఇంటి దగ్గరే. ఆహ్, మా వారు నేను ముందు బయలుదేరుతున్నాము. మా మరిది గారి ఫ్రెండ్ వాళ్ళ మదర్ చనిపోయారనమాట అండి. మా అందరికీ కూడా చాలా బాగా తెలుసులేండి. మన ఇంటి దగ్గరే చాలా ఫేమస్ వాళ్ళనమాట. ఆవిడ కాలం చేశారు. ఉదయం అసలు చాట్ల పేరంటానికి కూడా పిలిచారు. నాకు వెళ్ళటం అవ్వలేదండి. ఇప్పుడు కొంచెం ఎర్లీగా బయలుదేరుతున్నాం అనమాట. వర్షం పడేలాగా ఉంది. ఓ ఉక్కబోత విపరీతంగా ఉందనమాట అండి. ఈ చీర కట్టాననమాట. ఇది లెనిన్ చీరండి. ఆహ్, సుజాత దగ్గర తీసుకున్నానండి. ఆఫర్‌లో పెట్టిందనమాట. ఆరేసి వందలు ఈ చీరలు. చాలా సూపర్‌గా ఉన్నాయన్నమాట. ఆహ్, అడవులది వెళ్ళినప్పుడు నేను కట్టాను ఈ చీర. అప్పుడు ఉతకలేదులెండి. సరే ఈరోజు కట్టేసేస్తే ఉతికేయొచ్చు అనే ఉద్దేశంతోటి ఈ చీర కట్టాననమాట. బ్లౌజ్ అయితే కుట్టించుకోలేదండి. నా దగ్గర ఉన్నదే పేరప్ చేసేసాను. చినుకులు పడేలా ఉన్నాయి త్వరగా రా అని మా వారు అరుస్తుంటే ఇక గబగబా వస్తున్నాను అనమాట అండి. ఆయన బజారెళ్ళి ఎంత లేట్ అయినా చెయ్యొచ్చు. మనం మాత్రం నిమిషాల మీద రెడీగా గేట్లో ఉండాలన్నమాట. <laughs> మగవాళ్ళందరూ ఇలానే ఉంటుందండి వాళ్ళ పద్ధతి. మేము వెళ్ళేసరికి జనాలు ఎక్కువ మందే ఉన్నారండి. భోజనాలు జరుగుతూ ఉన్నాయి. భోజనాల్లోనే ఆహ్, ఈ రిటర్న్ గిఫ్ట్ లాగా, అంటే ఇదివరకైతే చాటలు ఇచ్చేవాళ్ళు కదండీ. పుణ్యశ్రీ ఎవరన్నా కాలం చేస్తే చాటలు ఇచ్చేవాళ్ళు కదా! ఇప్పుడు చాటలు ఎవరు ఇవ్వట్లేదండి. ఒక పళ్ళెం గాని ఇట్లా ఇస్తూ ఉన్నారు కదా! అలానే అలాంటివన్నీ కూడా అంటే చెరువు దగ్గరికి వెళ్ళని వాళ్ళందరికీ కూడా భోజనాల దగ్గరే ఇచ్చేస్తున్నారనమాట. ఒక పళ్ళెము, ఒక రిటర్న్ గిఫ్ట్ లాగా ఒక వెండి కుంకుమ భరిణె ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారనమాట అండి.
ఏం హడావిడి ఏంటి?
మా సైడు ఎక్కువ ఇటువంటివన్నీ కూడా నాన్ వెజ్ భోజనాలే ఉంటాయండి. ఎందుకంటే ఆయా ప్రాంతాలని బట్టి భోజనాలు ఉంటాయి. అంతే కదండీ! మా సైడు ఎక్కువ చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఇటువంటియన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి నాన్ వెజ్ కొంచెం ఎక్కువగానే భోజనాల్లో వాడతారు అని అనిపిస్తదండి. అలానే అదంతా పెద్ద ఆవరణ ఉండటంతోటి అక్కడ వంటలన్నీ పెద్ద పెద్ద గుండిగలు, దేశాలు పెట్టి వంటలన్నీ చేస్తూ ఉన్నారు కదండీ! అవన్నీ కూడా ఒకసారి ఇట్లా వీడియో తీశాననమాట. ఎవరన్నా అనుకోవచ్చు, ఏంటండి దిన కార్యక్రమం అని అంటున్నారు, ఇంత గ్రాండ్‌గా చేస్తున్నారని. వీళ్ళు చాలా ఫేమస్ అండి నల్లంవారంటే. అలానే ఆవిడ కూడా చాలా ఆహ్, పెద్ద వయసావిడే. చాలా మంచి పేరనమాటండి ఆవిడకి. ఏవండీ ఇలా పాత తరం వాళ్ళని తలుచుకున్నప్పుడల్లా నాకు చాలా సంతోషంగా అనిపిస్తదండి. మనకి, వాళ్ళకి ఉన్న తేడా ఏంటంటే, ఇప్పుడు జనరేషన్ అంతా కూడాని మేము సంపాదించుకున్నాం, మేము కొనుక్కున్నాం, మేము తిన్నాం అంతే. వీలైతే ఎదుటి వాళ్ళని తిడదాం. అంతే అండి. పూర్వం అట్లా కాదండి. తల్లో నాలికలాగా అందరి కష్ట సుఖాల్లో కూడా మన పెద్దలు పాలు పంచుకుంటూ ఉండేవారు. అలానే ఈవిడ కూడా అండి ప్రతి ఒక్కరితో చాలా ప్రేమగా ఉండి, చుట్టుపక్కల వాళ్ళందరితో, బంధువులతో చాలా ప్రేమగా ఉండి, అంటే భగవంతుడు మనకి మానవ జన్మని ఎంతో ఉత్కృష్టమైన జన్మనిచ్చాడండి. అందరితో చక్కగా సఖ్యతగా మెలగటం, మన విధులేవైతే ఉన్నాయో, మన బాధ్యతలేవైతే ఉన్నాయో వాటిల్నన్నిటిల్ని సక్రమంగా నిర్వర్తించటం. ఇంతే అండి మన బాధ్యత. ఇంకింతే మనం ఈ జన్మలో చేయవలసిందేంటి అంటే, మన బాధ్యతల్ని మనం సక్రమంగా నిర్వర్తించటం, ప్రతి ఒక్కరితో మంచిగా ఉండటం. అంతే అండి. అందరం కూడా ఏదో ఒక టైంలో భగవంతునిలో ఐక్యం అయిపోవాల్సిన వాళ్ళమేనండి. కానీ ఇలా వాళ్ళ బాధ్యతలన్నీ తీరిన తర్వాత చాలా మంచి పేరుతో భగవంతునిలో ఐక్యం అయ్యారు అంటే, చాలా మంచి పుట్టుక అని అర్థం అండి. అంతే అండి. మా వారేమో వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో బాతాకానీ వేసుకుంటే, నేనేమో మా ఫ్రెండ్స్ అందరితో నేను బాతాకానీ వేసుకొని కూర్చున్నాననమాటండి. ఏవండీ ఇలా ఫంక్షన్స్‌కెళ్ళినప్పుడు అందరం కూడా కలుసుకొని మాట్లాడటం చాలా హ్యాపీగా అనిపిస్తది. చాలా ఎనర్జీని కూడా ఇస్తదండి. ఈ ఇల్లు మనకి లక్ష్మీదేవి ఫోటోని ప్రెజెంట్ చేసిన రేణు వాళ్ళదనమాటండి. మలేషియా నుంచి రేణు వచ్చారని చెప్తాను కదా! ఈ గ్రీన్ శారీ ఆవిడ రేణు వాళ్ళ అమ్మగారనమాటండి. చాలా ప్రేమగా ఉంటారనమాట. జయ జయ అంటూ ఆహ్, నేనంటే చాలా ఇష్టం అండి. మా వారు, మణిగారు వీళ్ళందరూ చిన్నప్పుడు కలిసి ఆడుకునేవాళ్ళంటండి. ఆ ప్రేమాభిమానాలు ఇప్పటికీ కూడా వాళ్ళలా అంత ప్రేమగాను ఉంటారండి. ఇక వాళ్ళందరినీ కూడా కలుసుకున్న తర్వాత ఇక మా వారు, నేను ఇంటికి బయలుదేరామండి. మమ్మల్ని వీడియో ఎవరు తీస్తున్నారు అని అనుకోవచ్చు. మాతో పాటు చిట్టి వాళ్ళ అబ్బాయి సాయి కూడా వచ్చాడనమాటండి. సాయి ఏమో నన్ను వీడియో తీస్తూ ఉన్నాడనమాటండి. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మీకేమన్నా ఇక్కడ వివరాలు చూపిద్దాము అని అనుకున్నా నన్ను తీసేవాళ్ళుండరండి. నేనైతే మిగతావన్నీ కవర్ చేస్తాను గానీ, ఇట్లా ఎవరన్నా దొరికితే పాప కొంచెం వీడియో తీ నాన్న అని చెప్పి తీయించుకుంటూ ఉంటాననమాట. ఇప్పుడు హ్మ్. యూట్యూబ్ అనేది నేను ఒక ప్రొఫెషనల్‌గా చేయటం అంటే ఒక కెమెరామెన్‌ని పెట్టుకొని ఎక్కడికన్నా వెళ్ళి తీయించుకోవటం ఇవన్నీ లేదు కదా! అందుకనే కొంచెం కెమెరా కదిలిపోయి అట్లా వస్తది. ఏమీ అనుకోవద్దండి. నా తాపత్రయం ఏంటంటే మా సైడ్ అంతా ఎటువంటి పద్ధతులుంటాయి, ఎటువంటి సాంప్రదాయాలుంటాయి అవన్నీ కూడా మీకు చూపించాలి అని తాపత్రయపడుతూ ఉంటాననమాటండి. ఆ! ఎందుకంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా ఉంటుంది కదా! అందుకనమాట. ఇదిగోండి మా ఇంటికి దగ్గరే కదా! జస్ట్ ఈ సందులోంచి రోడ్డు మీదకి వెళ్తేనే వాళ్ళ ఇల్లనమాటండి.
ఇక ఇటువంటి కార్యక్రమాలకు వెళ్ళొచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళండి అని చెప్తారు కదండీ మన పెద్దలు. మేము కూడా అంతే అండి. కాళ్ళు చేతులు కడుక్కొని నోరు పుక్కిలించి ఇంట్లోకి వెళ్తాం అన్నమాట అండి. ఇవి అందరూ పాటించేవే అనుకోండి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఏమన్నా తెలియదేమోనని నేను చెప్తూ ఉంటాను. అంతే అండి. వెళ్ళేటప్పుడు నాలుగు చినుకులు పడ్డాయి కదండీ! వచ్చేటప్పుడు కూడా ఆ సన్న తుపరలాగా పడింది. అంతే తప్ప వర్షం లేదు. ఇక వచ్చేసిన తర్వాత ఇంట్లోకొచ్చిన తర్వాత అప్పుడు వర్షం కొంచెం ఎక్కువయిందనమాటండి. ఈ మండు టెండలో అలా వర్షం పడితే మాత్రం చాలా హాయిగా ఉన్నది. ఫంక్షన్స్ పెట్టుకునే వాళ్ళు మాత్రం గుండెలు దబదబలాడతాయండి, ఎక్కడ వర్షం పడుద్దో అని. కానీ అదృష్టవశాత్తు ఫంక్షన్ అంతా అయిన తర్వాత కొద్దిగా చినుకులు పడ్డాయి. అంతే అనమాటండి. అలానే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు కదా! అదేమిచ్చారో చూపిస్తాను చూడండి. అంటే ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్కటి రిటర్న్ గిఫ్ట్‌గా ఇస్తూ ఉంటారు. ఇదివరకైతే చాటలు, దీనికి సంబంధించినయన్నీ ఉంటాయండి. అవన్నీ ఇచ్చేవాళ్ళు. అవన్నీ ఏం లేదు, జస్ట్ మనం అవతల పడేస్తాం. ఇప్పుడెవరు వాడట్లేదు కదా! అందుకనే వీళ్ళు బానే ఆలోచించి చక్కగానే ఇచ్చారు. ఒక పెద్ద పళ్ళెం, ఒక వెండి కుంకుమ భరిణ ఇచ్చారు. పసుపు, కుంకుమ ఇచ్చారు. ఇవనుకోండి అందరం వాడతాం కదా! ఇది కూడా బానే ఉన్నది అని అనిపించిందండి. ఇవన్నీ నేనెందుకు చెప్తూ ఉంటానంటే, మీ అందరికీ కూడా మా వెంపు పద్ధతి ఇలా ఉంటుందండి అని తెలియచేయటం కోసమనని మరి ఇంకొంచెం వివరంగా చూపిస్తూ ఉంటాననమాట. అంతే అండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.